డిసెంబర్ ఐదున శుక్రవారం రోజున జర్నలిస్టుల కుటుంబాలకు ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుందని సీనియర్ జర్నలిస్టులు మిసాల రామస్వామి, ఆనంద్ మన దినపత్రిక బుల్లెట్ రమేష్, పరమేష్లు తెలిపారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఏడో తేదీన మెడికవర్ హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి ఇంజనీరింగ్ కళాశాలల రాష్ట్ర ఉపాధ్యక్షులు కేవీ సుబ్బారెడ్డి, ఇంజనీరింగ్ కళాశాలల అధినేత కేవీ సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డిసెంబర్ ఐదో తేదీన జరిగే ఉచిత కంటి అద్దాల కార్యక్రమం జరుగుతుందని, కంటి అద్దాలను కేవీ సుబ్బారెడ్డి ఏర్పాటు చేశారని చెప్పారు.
ఇక అంటే నేను ఫోటోగ్రాఫర్లు కడతాను.
ఆహా, ఇంతకుముందు ఉన్నాను సార్. ఇట్లానే సార్. మీది ఏది సార్? కర్నూలు లైన్ ముందు కొట్టింది. అవును సార్.
ఏడో తారీఖున సీనియర్ జర్నలిస్టు రామస్వామి ఆధ్వర్యంలో మెడికవర్ వారి సౌజన్యంతో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అందులో అవసరమైనటువంటి వారికి కంటి అద్దాల పంపిణీ, ఉచిత పంపిణీ కార్యక్రమము రేపు జరుగుతుంది. ఆ హెల్త్ క్యాంపులో ట్రీట్మెంట్ తీసుకున్న వారు అద్దాలు.
మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కంటి కంటికి సంబంధించి, తర్వాత ప్లస్ హార్ట్కి మొత్తం అన్ని సంబంధించి టెస్టులను మన రెవెన్యూ భవన్ నందు కలెక్టర్ ఆఫీస్లో చేయడం జరిగింది. ఈ దీని ద్వారా లబ్ధి పొందిన బాధితులు కంటికి సంబంధించిన ఏవైనా ప్రాబ్లం ఉన్న వారికి అద్దాల కోసం ఈ నెల జన డిసెంబర్ ఐదవ తారీఖున రేపు పంపిణీ చేయడం జరుగుతుంది. దాని ఈ కార్యక్రమానికి అవసరమైన వారికి వాళ్ళు డాక్టర్లు సూచించిన వారందరూ తీసుకోవాల్సిందిగా కోరడమైనది. రమేష్, press reporter.
జిల్లాలో పాత్రికేయ వృత్తి నిర్వహిస్తున్న పాత్రికేయ సోదరులందరికీ మంచి సదుద్దేశంతో, అంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ దృష్టి సమస్యలు కానీ వారి చేసే వృత్తి పట్ల నిర్లక్ష్యం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురవ్వకూడదని మంచి ఉద్దేశంతో సీనియర్ జర్నలిస్ట్ అయిన మిసాల రామస్వామి గారు వివిధ కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యం వారితో వారి సహకారంతో పాత్రికేయ సోదరులందరికీ ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం చాలా సంత. ఇరవై ఏడో తారీఖున పోయిన నెల ఇరవై ఏడో తారీఖున రెవెన్యూ భవన్లోని పాత్రికేయ సోదరులందరికీ వివిధ రకాల ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎవరైతే చూయించుకున్నారో వివిధ రకాల అనా వాటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ లేదా వాటికి సంబంధించిన దృష్టిలోపానికి సంబంధించినటువంటి వారికి కూడా ఉచితంగా కంటి అద్దాల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ నెల ఐదో తారీఖున విద్యా సంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉచితంగా అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుందని ఈ విధంగా తెలపడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఉచిత శిబిరంలో పాల్గొన్నారో వారందరూ రేపు తప్పకుండా హాజరయ్యి వారికి సంబంధించినటువంటి పరికరాలు ఏవైతే అందజేస్తా ఉన్నారో వాటిని తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.